ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.
నమస్కారం రఘువీర్ గారు.
నమస్కారం అండి.
అయితే ఇప్పుడు ఈ రబీకి అనువైన ఆరుతడి పంటల సాగు గురించి మాట్లాడుకునే కంటే ముందు అసలు ఏ ఏ పంటల్ని మనం వేసుకోవచ్చు ఈ రబీలో చెప్తారా?
రబీలో మన ఆదిలాబాద్ జిల్లాకు వచ్చేసరికి అండి, ముఖ్యంగా రైతులు అంటే నీటి వసతి ఉన్నవారు శనగ కానీ, లేదంటే మొక్కజొన్న, గోధుమలు, జొన్న, బజారత్న సైడ్ వెళ్తే వేరుశనగ కూడా పెట్టుకుంటారండి.
పల్లీల పంట కూడా వేస్తాం.
మనకు మళ్ళీ కొందరు ఇంకేందంటే కొద్దిగా ఇప్పుడు ఈ పసుపు లాంటి పంట పెట్టిన వారు తీసేసిన తర్వాత ఈ పెసర, మినుము లాంటి స్వల్పకాలిక పంటలు కూడా వేసుకోవచ్చు అండి.
వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ పంటలు వేసుకోవడానికి అనువైన కాలము ఏదంటారు? ఎప్పటిలోగా ఈ పంటలు వేసుకోవాలా?
ప్రతి పంటకు ఒక నిర్దిష్టమైన గడువు ఉంటుందండి. ఇప్పుడు మన ఉదాహరణకు శనగ చూసుకుంటే అక్టోబర్ రెండవ పక్షం నుంచి నవంబర్ మొదటి పక్షం వరకు వేసుకోవాలని చెప్తున్నాం. అట్లనే గోధుమ వచ్చేసరికి డిసెంబరు 1వ పక్షంలోపు వేసుకోవాలని చెప్తున్నాం. ఇట్లా ప్రతి పంటకు మనం నిర్దిష్టమైన గడువు ఎందుకు ఇస్తామంటే, మనం పంట పెట్టడంలో ఆలస్యం అయితే మనకు ముందట రాబోయేది ఎండాకాలం. దానివల్ల ఏమవుతుందంటే మార్చి వరకు ఒకవేళ పంట పోతే అప్పుడు ఉష్ణోగ్రతల పెరుగుదల వల్ల మొక్క యొక్క దిగుబడి పైన పడే అవకాశం, ప్రభావం పడే అవకాశం ఉంటుంది.
ప్రభావం పడే అవకాశం ఉంది.
సో దానికోసమే మనం ప్రతి పంటకు ఒక నిర్దేశితమైన గడువు ఇచ్చేసి ఈ గడుపులోపు వేసుకోవాలని చెప్పేస్తాము. సో అందుకే గోధుమలో ఇప్పుడు మనం డిసెంబర్ 15 తర్వాత పెట్టుకుంటే ఒక రోజుకు ఒక క్వింటాల్ దిగుబడి తగ్గుతుందని అంటారు. ఎందుకంటే అప్పుడు మనకు టర్మినల్ బడ్ స్ట్రెస్ అనే ఒక ప్రాబ్లం రావచ్చు. ఈ ఎందుకు వస్తుందంటే ఉష్ణోగ్రతల పెరుగుదల వల్ల. అట్లనే ఇప్పుడు శనగ తీసుకుంటే శనగలు ఏమవుతాయంటే మనకు న్యాచురల్గా పడే ఈ మంచు పడుతుంది కదా, పొగ మంచు కానీ ఇంకేదైనా, దాన్నే మన ఈ శనగ అనేది వాడుకొని మంచి దిగుబడి ఇస్తుంది.
అవును.
మనం ఇక్కడ నవంబర్ మొదటి పక్షం కంటే కొద్దిగా లేట్ చేసినట్లయితే మన దిగుబడులు తగ్గుకుంటూ పోతాయి. ఈ తగ్గడానికి కారణం ఏంటంటే వాతావరణంలో మార్పులు వస్తాయి కాబట్టి దానివల్ల.
తగ్గుకుంటు.
అందుకోసమే ఏదైనా పంటకు నిర్దేశితమైన గడువు ఇచ్చినప్పుడు ఆ గడువులో వేసుకోవాలని రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
అయితే ఇప్పుడు అసలు ఈ రబీలో అనువైన ఆరుతడి పంటలు ఏమేమి ఉన్నాయి? ఒక్కసారి ఆ పంటల వివరాలు చెప్పి వీటి విత్తుకునే సమయము, విత్తుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్తారా పంటల వారీగా?
మన ఆదిలాబాద్కి వచ్చేసరికి అండి వర్షాధార వ్యవసాయం జరుగుతుంది. సో మనకు రబీలో పెట్టుకునే ఆల్మోస్ట్ అన్ని పంటలు ఆరుతడి పంటలే.
అవును.
సో మనకు ఉన్న నీటి ఎద్దడి కారణంగా మనం ఇప్పుడు ఉదాహరణకు చూసుకుంటే నిర్మల్ లాంటి ప్రదేశంలో అక్కడ వాళ్ళు రబీలో కూడా మళ్ళీ వరి పెడతారండి. ఎందుకంటే వాళ్ళకు నీటి యొక్క వినియోగం ఎక్కువ ఉన్నది, అందుబాటు కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళకు ఏం ప్రాబ్లం లేదు. కానీ మన ఆదిలాబాద్కి వచ్చేసరికి ఏంటంటే మనకు ఈ నీటు అనేది అందుబాటులో ఉండదు మనకు వర్షాధార పంట కాబట్టి. సో ఏంటంటే ఇప్పుడు ముఖ్యంగా మనం పెట్టే ఇప్పుడు శనగలు కానీ, గోధుమలు, వేరుశనగ ఇలాంటి పంటలు, జొన్నలు కానీ ఇవన్నీ ఏంటంటే మనకు ఆరుతడి పంటల కిందనే వస్తాయి. ఆదిలాబాద్లో మనం పండించే పంటలు.
అవును.
ఆరుతడి పంటలు అంటే ఏం లేదండి, మనకేంటంటే మొక్క పెరగడానికి మంచి దిగుబడి రావడానికి కావాల్సినంత నీరు మనం ఇవ్వగలుగుతాం. దీన్నే ఆరుతడి పంటలు అంటాం. మన వరి లాంటి పంటలాగా కాకుండా పూర్తిగా నీటిపైన ఆధారపడకుండా అప్పుడప్పుడు కావాల్సినప్పుడు నీళ్ళు ఇస్తే మనకు మంచి దిగుబడులు అంటే వస్తాయి. వీటిని ఆరుతడి పంటలని అంటారండి. ఎందుకు మళ్ళీ ఇది ఒకవేళ మనము ఉదాహరణకు చూసుకుంటే మనం ఏదంటే ఇప్పుడు వరితోని ఉదాహరణ తీసుకుందామండి.
అవును.
వరికి అవసరమైన నీరు ఎంత అంటే 1200 మిల్లీమీటర్లు.
హ్మ్.
దీనికి అయ్యే విద్యుత్ శక్తి ఒకవేళ మనం మోటార్తో నీరు ఇస్తే 900 విద్యుత్ శక్తి యూనిట్లు పోతాయి.
హ్మ్. అవును.
సో ఇదేంటంటే ఒక ఎకరానికి.
హ్మ్.
ఒకవేళ దీన్ని మనము ఇప్పుడు మన జిల్లా యొక్క ముఖ్య పంట అయిన శనగతో చూసుకుంటే శనగకు వచ్చేసి మనకు 150 మిల్లీమీటర్లు నీరు అవసరమవుతాయండి.
హ్మ్.
150 మిల్లీమీటర్ నీరుతోని విద్యుత్ శక్తి ఏంటంటే 112 యూనిట్లు. అదే వరికి ఎంత అనుకున్నాం మనం 900 యూనిట్లు, దీనికి 112 యూనిట్లతో అయిపోతుంది. ఒక ఎకరం వరి పండించడానికి అయ్యే విద్యుత్ శక్తి కానీ నీటి వినియోగంలో మనం 8 ఎకరాల శనగను పండించవచ్చు.
అవును.
అట్లనే గోధుమకు వచ్చేసరికి గోధుమకు మనకు 400 మిల్లీమీటర్లు అవసరమవుతుంది.
హ్మ్.
విద్యుత్ శక్తి కూడా 300 యూనిట్లు అవసరమవుతుంది. దీంతో మనం ఏంటంటే 3 ఎకరాలు వరి 1 ఎకరం అయితే గోధుమని 3 ఎకరాలు మనం పండించవచ్చు.
హ్మ్.
ఇంకా వచ్చేసరికి మనకు ఈ జొన్నలు ఉన్నాయండి Adilabad లో, దీనికి కూడా 500 మిల్లీమీటర్ల నీరు అవసరమవుతుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ విద్యుత్ శక్తి వచ్చేసి 375 యూనిట్లు అవుతుంది.
హ్మ్.
మళ్ళీ ఏంటంటే 1 ఎకరం వరి పండించే దగ్గర మనం 2.4 ఎకరాల జొన్నలు పండించవచ్చు.
హ్మ్.
అంటే ఇట్లా ఒక్కొక్క పంటకు ఒక్కొక్క విధంగా మనం అనేది నీరు అవసరం తక్కువ, విద్యుత్ శక్తి తక్కువ, దిగుబడి కూడా మనం అంతే తీసుకోగలుగుతాం.
హ్మ్. అవును.
దీనివల్ల ఏంటంటే ఇంకోటి పంట మార్పిడి ఒకటి అవుతుంది. ఇప్పుడు వరి తర్వాత వరి పెట్టినట్టయితే పంట మార్పిడి జరగదు.
అవును.
అదే వరి తర్వాత మనం శనగలు కానీ మళ్ళీ లేదంటే ఈ జొన్నలు కానీ ఇలాంటి పప్పు దినుసులు ఎక్కువ ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, పెసళ్ళు కానీ మినుములు కానీ ఇలాంటివి పెట్టుకుంటే పంట మార్పిడి జరిగి భూసారం కూడా పెరిగే అవకాశం ఉందండి.
హ్మ్. హ్మ్.
సో ఇలా ఒక్కొక్క పంటకు మనం ఇవి మన ఆరుతడి పంటలు Adilabad కు.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ ఆరుతడి పంటల సాగుకు ముందు, ఈ విత్తుకునే కంటే ముందు వీటికి కూడా విత్తన శుద్ధి అవసరం ఉంటుందా? మరి అవసరమైతే ఈ పంటల విత్తన శుద్ధి ఎట్లా చేసుకోవాలంటారు?
ప్రతి పంటకు విత్తన శుద్ధి అవసరం అండి. ఇప్పుడు కొన్ని పంటలకి ఏంటంటే మనకు ముందుగానే విత్తన శుద్ధి వస్తుంది. ఇప్పుడు మన పత్తి లాంటి పంటకైతే విత్తన శుద్ధి జరిగే వస్తుంది.
హ్మ్. ఆ!
కానీ ముఖ్యంగా ఈ పప్పు దినుసులు అనే పంటలు ఉన్నాయి కదండి, మన పెసర్లు కానీ మినుములు కానీ శనగలు కానీ అదే ఇప్పుడు మనం పెట్టుకున్న కంది కానీ వీటిలో ఏంటంటే మనం ఖచ్చితంగా విత్తన శుద్ధి చేసుకోవాలి.
ఆ! హ్మ్. హ్మ్.
ఎవరన్నా సేంద్రియ పద్ధతిలో చేసుకోవాలనుకుంటే ట్రైకోడర్మా విరిడి అనే పౌడర్ దొరుకుతుంది.
హ్మ్.
1 కేజీ విత్తనానికి 8 నుంచి 10 గ్రాములు కలుపుకొని విత్తన శుద్ధి చేసుకోవాలి.
హ్మ్.
అదే ఇంకా రైజోబియం కల్చర్ అని ఒకటి దొరుకుతుంది.
ఆ!
మన సోయాబీన్ లాంటి పంటలకు మనం దీన్ని రికమెండ్ చేస్తాము.
హ్మ్.
శనగలు కూడా వేసుకోవచ్చు. 8 కిలోల విత్తనానికి 200 గ్రాముల రైజోబియం కల్చరు, దాంతోపాటు మనం ఏంటంటే 100 నుంచి 150 గ్రాముల బెల్లాన్ని కలిపి విత్తన శుద్ధి చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. ఆ!
బెల్లాన్ని ఎందుకు కలుపుతామంటే మంచిగా గింజ కతుక్కోవడానికి మనం బెల్లాన్ని కలుపుతాం.
హ్మ్.
ఈ బెల్లాన్ని పాకం తయారు చేసి అందులో ఈ మన రైజోబియం కల్చర్ వేసేసి తర్వాత మనం దాన్ని విత్తనానికి అంటిస్తామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా విత్తన శుద్ధి అనేది చేసుకోవాలి.
అయితే ఇప్పుడు మనం ఈ పంటల సాగులో పద్ధతుల గురించి మాట్లాడుకుందాం. మరి ఈ ఆరుతడి పంటల్ని సాగు చేస్తున్నప్పుడు రైతులు ఏ ఏ విషయాల మీద జాగ్రత్తలు పాటించాలి? అంటే ఏ ఏ విషయాల మీద జాగ్రత్త వహించాలి? ఎట్లాంటి పద్ధతులు పాటించాలి? ఏం చర్యలు తీసుకోవాలి? వాటి గురించి చెప్తారా?
ముఖ్యంగా ఏంటంటే ఆరుతడి పంటల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉన్న నీటిని సద్వినియోగం చేసుకోవడం.
పొదుపుగా. హ్మ్.
సో ఇలాంటప్పుడు మనకి శనగలే కానీ గోధుమలే కానీ జొన్నలే కానీ కొద్దిగా షార్ట్ డ్యూరేషన్ స్వల్పకాలిక రకాలు చూసుకుంటే మంచిది.
హ్మ్.
ఎందుకంటే మనకున్న తక్కువ నీటిలో మనం పంటను కాపాడాలి.
హ్మ్.
కాబట్టి మన పంట కాలం పెరిగిన కొద్దీ పంటకు అవసరమయ్యే నీటి అవసరం కూడా పెరుగుతుంది. సో దీన్ని మనం తగ్గించాలంటే స్వల్పకాలిక రకాలు ఎంచుకోవాలి ఫస్ట్.
ఆ!
ఎంచుకున్న తర్వాత ఇందాక మనం అనుకున్నట్టు విత్తన శుద్ధి, దీని తర్వాత ఏంటంటే నేల తయారండి.
ఆ!
ఇప్పుడు మన వేరుశనగ లాంటి పంటలు ఉన్నాయి.
ఆ!
అలాంటి పంటలకి ఏంటంటే వేరుశనగ కానీ, ఆవాలు కానీ, నువ్వులు కానీ భూమి గట్టిగా ఉంటే వాటి దిగుబడి తక్కువ వస్తుందండి.
హ్మ్. ఆ!
సో అదేంటంటే భూమిని కొంచెం మంచిగా పొడి పొడిగా చేసుకొని ప్రిపరేషన్ చేసుకుంటే మంచి దిగుబడి వస్తుంది.
హ్మ్. ఆ!
ముఖ్యంగా వేరుశనగ ఎందుకు చెప్తున్నాం అంటే వేరుశనగలో పూత తర్వాత అది పూత అనేది భూమిలోకి వెళ్ళిపోతుంది, వేరుశనగ లోపల వస్తుంది. కాబట్టి ఒకవేళ మన పై పొర గట్టిగా ఉంటే పూత అనేది లోపలికి పోదు.
హ్మ్.
లోపలికి పోకపోవడం వల్ల మన ఏంటంటే పల్లీలు అనేటివి కావు, కాబట్టి మన దిగుబడి తగ్గిపోతుంది.
అవును. హ్మ్.
అందుకోసం ఏంటంటే మనం భూమి తయారు చేసుకునేటప్పుడు మంచిగా చదును చేసుకోవాలి.
అవును.
ఇంకేంటంటే ఇప్పుడు ఉన్న నీటిని ఎప్పుడు ఇవ్వాలి, ఇది కూడా ఒక ఇంపార్టెంట్ మనకు.
హ్మ్. అవును.
సరే నీళ్ళు ఉన్నాయి సార్ ఇప్పుడు, కాకపోతే ఎప్పుడు పెట్టాలంటే ప్రతి పంటకు ఒక అవసరమైన ఖచ్చితమైన స్టేజ్లో వాటర్ ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్.
ఆ స్టేజ్లో ఇవ్వకుంటే మన దిగుబడి తగ్గిపోతుంది.
సమయంలో. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మన శనగలు తీసుకున్నాం అనుకోండి, ఇది పూతకు ముందు కాయలు పట్టే సమయంలో ఖచ్చితంగా నీరు ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
మరి శనగలో పూత టైంలో ఇవ్వకూడదు, మళ్ళీ పూత రాలిపోతుంది.
హ్మ్.
శనగ కిట్ ఇచ్చినట్టు గోధుమకు వచ్చేసరికి గోధుమ పంటలో విత్తిన 21 రోజుల్లో ఖచ్చితంగా నీరు ఇవ్వాలండి.
ఆ!
అప్పుడు ఏంటంటే క్రౌన్ రూట్ ఇనిషియేషన్ అని మన ఎవరన్నా రైతులు అబ్జర్వ్ చేస్తే గోధుమ కింద భూమికి దగ్గర ఇట్లా మామూలుగా కాండంకు మళ్ళీ పక్కకు కొమ్మల్లాగా వచ్చేసి వేర్లు కిందికి వెళ్ళిపోతాయి.
హ్మ్. హ్మ్. అవును.
సో అదేంటంటే భూమిని గట్టిగా పట్టుకొని ఉంచుకునేందుకు ఉపయోగపడుతుంది.
హ్మ్.
సో ఈ స్టేజ్లో ఖచ్చితంగా ఇవ్వాలా.
హ్మ్.
మళ్ళీ గింజ పాలు పోసుకునే దశ, అట్లనే మొక్కజొన్నకు కూడా పూతకు ముందు మళ్ళా ఈ పాలు పోసుకునే దశలో ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్. అవును.
అంటే మనకు ఖచ్చితమైన పంటకు ఖచ్చితమైన దశలు ఉంటాయి, ఆ దశలో నీరు పెట్టేట్టు చూసుకోవాలి.
హ్మ్. ఆ!
ఇంకోటి ఏంటంటే ఎరువుల యాజమాన్యం.
హ్మ్.
ఈ మొక్కజొన్న పంట తీసుకుంటే మనము విత్తిన తర్వాత 25 నుంచి 30 రోజులు ఖచ్చితంగా మనము యూరియా అనేది వేసుకోవాలండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ వేసుకునేటప్పుడే ఎర్తింగ్ అప్ అని అంటారు.
హ్మ్.
ఏదైతే మట్టిని తీసి మనము కాండంకు కింది భాగంలో గట్టి సపోర్ట్ ఇస్తాం, గాలి వచ్చినా పడిపోకుండా.
అవును. హ్మ్.
సో ఇలాంటి మన యాజమాన్య పద్ధతుల ద్వారా మనం ఉన్న నీటిని సద్వినియోగం చేసుకుంటూ మన దిగుబడిని పెంపొందించుకోవచ్చండి.
హ్మ్. హ్మ్. పెంపొంది. అయితే చివరగా ఇంకొక ముచ్చట చెప్పుండ్రి. ఇప్పుడు పంటలు అన్నప్పుడు చీడపీడలు, తెగుళ్ళు, పురుగులు ఈ సమస్యలు ఉంటాయి. మరి ఈ ఆరుతడి పంటలలో ఈ సమస్య ఉంటదా? ఉంటే వీటి నుంచి బయటపడడానికి ఏం చేయాలా రైతులు చెప్తారా?
చీడపీడల సమస్య అండి, ఆరుతడి పంట అయినా దానికి దీనికి సంబంధం ఉండదు.
హ్మ్.
ఎందుకంటే నిర్దిష్టమైన సమయానుసారం ఆ చీడపీడల అటాక్ అనేది ఉంటుంది.
హ్మ్. ఆ!
సో దీనికి ఏంటంటే మనము ఈ విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల ఏమవుతుంది, భూమి నుంచి వచ్చే రోగాల నుంచి మనకు మొక్కని కాపాడవచ్చు.
ఆ!
అట్టనే రెగ్యులర్గా రైతులు తమ తమ పొలాలకు పోయి చూసుకుంటుండే.
హ్మ్.
ఇప్పుడు మన మొక్కజొన్న తీసుకుంటే కత్తెర పురుగు అనేది చాలా ఎక్కువగా ఉన్నది.
అవును.
సో రైతులు ఏంటంటే చూసుకుంటూ వండుకుంటా రోజు రెగ్యులర్గా ఫీల్డ్కి పోయి పొద్దున సాయంత్రం కానీ పోయి చూసుకుంటా ఏమన్నా మనకు కొత్త రకంగా సిమ్టమ్స్ కానీ లక్షణాలు ఏమైనా కనబడితే వెంటనే సంబంధిత శాస్త్రవేత్తలకు కానీ తెలుసుకొని లేదంటే వాళ్ళకున్న అనుభవం ప్రకారం స్ప్రేలు చేసుకుంటే మంచిదండి.
హ్మ్. చాలా సంతోషం రఘువీర్ గారు. ముఖ్యంగా ఈ రబీకి అనువైన వివిధ ఆరుతడి పంటల సాగు గురించి, ఈ సాగులో పాటించాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి చక్కగా చెప్పిండ్రు. మరి రైతులు కూడా తక్కువ నీటి అవసరం ఉన్న ఈ ఆరుతడి పంటల్ని సాగు చేసి తక్కువ ఖర్చులో మంచి దిగుబడులు సాధించి మంచి లాభాలు సాధించాలని ఆకాంక్షిస్తూ ఈ చక్కటి సమాచారం తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.